మహిళల కోసం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రస్తుత పరిస్థితులను చూస్తే వాళ్ళకి ఇది రాజకీయంగా మేలు చేసే కంటే కూడా నష్టం చేసే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. సీరియస్లీ, ఒకవైపు ఆర్టీసీకి నష్టం చేకూర్చడమే కాదు, ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించి పాలకపక్షం దీన్ని తీసుకొని వచ్చిందో ఆ రాజకీయ ప్రయోజనాలు నెరవేరే సూచనలు అయితే కనిపించడం లేదు. ఎక్కడికక్కడ దీని మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మొదట ఆటో వాళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చింది అని చెప్పి వాళ్ళకేదో ఇచ్చేసి ఇంత వాళ్ళను కూల్ చేసే ప్రయత్నం చేస్తే, నిన్నటికి నిన్న ఆర్టీసీ ఉద్యోగులు, మరీ ముఖ్యంగా డ్రైవర్, కండక్టర్లు, ఆర్టీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుండి ప్రభుత్వానికి కొన్ని డిమాండ్స్తో లేఖ రావడం మనం చూసాం. దాడులను అరికట్టాలి, ఉద్యోగులకు భద్రత కల్పించాలి, రకరకాల డిమాండ్లతో వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. లేకపోతే మేము ఆందోళనలకు సిద్ధమవుతామన్నారు. ఇవన్నీ ఇలా ఉంటే తాజాగా ఇప్పుడు విద్యార్థులు ఎక్కడికక్కడ కొన్ని ఆర్టీసీ బస్సులను ఆపేస్తూ ఉన్నారు. ఆపేసి మేము స్కూళ్ళకు కాలేజీలకి వెళ్ళాలి అంటే బస్సులు సరిపోవడం లేదు, తీవ్రంగా కొరత ఉంది ఉచిత బస్సు సౌకర్యం వల్ల. ఒకవేళ బస్సులు దొరికినా కూడా మేము మా కాలేజ్ బస్సుల వరకు ప్రయాణం యుద్ధం చేసినట్లే ఉంటుంది, చాలా తీవ్రంగా ఒత్తిడికి గురవుతూ ఉన్నాం. ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాక ఆ కాలేజీకో స్కూల్కో రీచ్ అయ్యేసరికి తల ప్రాణం తొక్కుకొస్తూ ఉంది. కాబట్టి విద్యార్థుల కోసం ఆ స్కూళ్ళు కాలేజీలు అంటే స్టార్ట్ అయ్యే టైం మళ్ళీ ముగించే టైం అయినా వీళ్ళ కోసమే స్పెషల్ బస్సులు ప్రభుత్వం నడపాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు విద్యార్థి సంఘాలందరం కలిసి పిలిపిస్తాము అని చెప్పి వీళ్ళ వైపు నుంచి ఇప్పుడు కొత్తగా ఇంకో డిమాండ్ వచ్చింది. రాష్ట్రంలో కొన్ని చోట్ల బస్సులు ఆపేస్తూ ఉన్నారు. మాకు అసలు ఈ బస్సు ప్రయాణం నరకంలాగా కనిపిస్తూ ఉంది. సపరేట్ బస్సులను నడపండి, లేకుంటే రద్దీని తగ్గించేకి కొత్తగా ఎక్కువ బస్సుల సంఖ్యనైనా పెంచండి, లేకపోతే మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలిపిస్తాం, ఎక్కడికక్కడ బస్సులను అడ్డుకుంటాము అంటూ విద్యార్థులు రోడ్ల మీదకు వచ్చారు.
ఉచిత బస్సు ప్రయాణం వల్ల రాజకీయంగా వీళ్ళకు పాజిటివ్స్ కంటే నెగటివ్స్ ఎక్కువ చుట్టుముట్టేసేటట్లున్నాయి. అన్ని వైపుల నుంచి సమస్యలే కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో వీళ్ళకు రాజకీయంగా కలిగే నష్టాన్ని నివారించుకోవడం కోసం దీన్ని మరింత పగడ్బందీగా ఎలా ముందుకు తీసుకెళ్తారో చంద్రబాబు నాయుడు గారి సర్కారు చూడాలి.